హాయ్ అండి, welcome to our channel. అందరూ బాగుండాలి, అందరిలో నేను కూడా ఉండాలి. మేమైతే ఖాదరవల్లి స్వామి దర్గాకి అయితే వెళ్తున్నాం. పదమూడు నాలుగు రెండు వేల ఇరవై ఐదు పద్నాలుగు నాలుగు రెండు వేల ఇరవై ఐదు ఇక్కడైతే ఉర్సు అయితే జరుగుతుందండి. పోయిన మంత్ అయితే మేము నిద్ర చేయడానికి అయితే వెళ్ళాం. ఎందుకంటే కొంచెం హెల్త్ బాగాలేకుండా అనమాట. ఒకరికి పోతే ఒకరికి హెల్త్ బాగుండట్లేదు, అందుకోసం అయితే ఈ దర్గాకి మేమైతే బద్వేల్ నుంచి బయలుదేరామండి. మైదుకూరు, మైదుకూరు నుంచి కర్నూలు వెళ్ళే దారిలో మనకి దువ్వూరు వస్తుందండి. దువ్వూరు దువ్వూరు దగ్గర చింతకుంట, చింతకుంట దగ్గర మీర్జా ఖాన్ పల్లె అంటారండి. ఇక్కడ అయితే ఉరుసు జరుగుతుంది. ఇది కర్నూలుకి వెళ్ళే దారిలో అయితే ఉంది. ఈ దర్గాకి చాలా మంది నిద్ర చేయడానికి అయితే వస్తారండి. ఆరోగ్యం బాగాలేని వాళ్ళు, పిల్లలు లేని వాళ్ళు, ఇట్లా ఆరోగ్యం సమస్యలు ఎవరికి ఏమున్నా కూడా వచ్చి ఇక్కడ నిద్ర అయితే చేస్తారు. పిల్లలు లేని వాళ్ళు అయితే ఐదు శుక్రవారాలు ఐదు నిద్రలు అయితే చేస్తే పిల్లలు అయితే ఖచ్చితంగా పుడతారంట. దర్గాలలో నిద్ర చేసిన వాళ్ళు తెలిసి ఉంటే క్లారిటీ ఇవ్వండి. గురువారం రోజు వెళ్ళి నిద్ర చేసి మార్నింగ్ సదింపులు ఇచ్చి రావాలా, శుక్రవారం రోజు నైట్ నిద్ర చేసి శనివారానికి సదింపులు ఇచ్చి రావాలా? ఇది నాకు తెలియదు, అందుకోసం అడుగుతున్నాను, క్లారిటీ ఇవ్వండి. దర్గాను చూసిన వాళ్ళు, ఈ దర్గాలో నిద్ర చేసిన వాళ్ళు కామెంట్ చేయండి. శుక్రవారం రాత్రి ఎనిమిదిన్నరకైతే మేము బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి పదిన్నర అయింది టైము. దర్గా దగ్గరికి వెళ్ళి కాలు చేతి మొక్క మడుక్కొని దర్గాలోకి అయితే వెళ్ళాము. ఈ దర్గాకైతే నేను రావడం థర్డ్ టైం అనమాట. ఫస్ట్ టైం వచ్చినప్పుడు అయితే మా పెళ్ళైన కొత్తలో వచ్చాను, కొబ్బరికాయ కొట్టేసి అయితే వెళ్ళాము. సెకండ్ టైం వచ్చినప్పుడు మా పాప ఐదు నెలల పాప అనమాట. ఐదో నెల నిద్ర చేయడానికి అయితే ఇక్కడికి దర్గాకైతే వచ్చాము. ఇంతవరకు లైక్ ఇవ్వని వాళ్ళు లైక్ ఇవ్వండి. ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పాప పుట్టిన తర్వాత అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో నిద్ర చేయలేదన్నమాట. నిద్ర చేయడానికి అయితే ఇదే దర్గాకు వచ్చామన్నమాట. ఎయిట్ థర్టీకి సేమ్ టైం బయలుదేరాము, కానీ వర్షం పడుతుంది, దారం పడి చాలా భయపడ్డాము. పాపకి ఏమైనా ఫీవర్ వస్తుందేమో ఇంకా వర్షంలో తడిచి అని భయపడ్డాము, కానీ ఏం కాలేదు. అక్కడికి వెళ్ళేసరికి ట్వెల్వ్ థర్టీ అయింది. పాపకు ఫైవ్ మంత్స్ అప్పుడు వెళ్ళినప్పుడు అయితే దర్గా లోపల అందరూ జనాలు అయితే చాలా మంది ఉన్నారు. ఇంకా బయటనే పడుకున్నాం అనమాట. బయట వర్షం పడుతుంది ఒక పక్క, మేమైతే అక్కడే సైడ్ పడుకొని ఉన్నాము. ఎక్కడికైనా వెళ్ళినప్పుడు పిల్లలు ఉంటే ఎలా పడుకోలేము, ఎందుకంటే పిల్లలు ఎత్తుకొని పోయే వాళ్ళు ఉంటారు కదా, అలా అని భయపడుతూనే ఉంటాము. ఇప్పుడైతే నిద్ర చేయడానికి వచ్చాము, కానీ దర్గా లోపల ఎవరు లేరు. ఈసారి అయితే చాలా తక్కువ మంది అయితే వచ్చారు. నైట్ అయితే ఇక్కడే పడుకున్నాం. మా పాప, మా బాబు, మా ఆయన, నేను అందరము. నైట్ అయితే ఇదే దర్గాలో నిద్ర అయితే చేసాము. మార్నింగ్ ఐదున్నరకి లేచి కాల్చి మొహం కడుక్కొని దర్గా చుట్టూ ప్రదర్శన చేసాము.
లోపలైతే ప్రదర్శనలు చేసి బయట అయితే దర్గా దస్తగిరి స్వామి దర్గా ఉందన్నమాట. ఆ దర్గా చుట్టూ కదా ప్రదర్శనలు చేసి ఆరు గంటలకైతే మేము బయలుదేరాము తిరిగి బద్వేల్కి. ఇది అయితే దర్గాకి ఎంట్రన్స్ అనమాట. ఎంట్రన్స్ కూడా వీడియో తీసాను. అక్కడ దర్గాలో నిద్ర చేయడానికి వచ్చిన వాళ్ళు ఉర్సు ఎప్పుడు ఏంటి అని అడిగారనమాట. అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే థర్టీన్త్ ఫోర్టీన్త్ అని చెప్పారు. అది కాక చార్ట్ ఉందమ్మా అక్కడ చూసుకోండి అని చెప్పారనమాట. మాకైతే తెలిసింది అక్కడ, మిగతా వాళ్ళకి తెలియదు కదా, అందుకోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. వెళ్ళాలనుకునే వాళ్ళందరూ వెళ్ళొచ్చు. ఉర్సు అయితే చూడండి చాలా బాగా జరుగుతుందంట ఉర్సు. ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, తెలియని వాళ్ళకి తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోండి.